హలో అందరికీ, ఈరోజు ఉల్లి పీకలు కోడిగుడ్డుతో తాలింపు అయితే చేసుకుందామండి. ఈ తాలింపు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫస్ట్ మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. పోపు దినుసులు వేసుకున్నాక కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఉల్లి పీకల్ని వేసుకోవాలి. ఈ ఉల్లి పీకలన్నీ వేసుకున్న తర్వాత మనం ఒకసారి దీన్ని వేయించుకుందామండి. ఈ ఉల్లి పీకలు హెల్త్కి కూడా చాలా మంచిదండి. అసలు ఇవి సీజన్లోనే దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడైతే ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతూ ఉన్నాయి కానీ అండి, ముందు మేము చిన్నప్పుడు అయితే ఇవి సీజన్లోనే బాగా దొరికేవండి. అప్పుడైతే మేము వీటిని ఇంటికి తీసుకొని వచ్చి ఎగ్తో ఎక్కువగా చేసుకుంటూ ఉన్నాము. ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ వీటిని వేయించుకుందామండి. ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. అంతేకాదండి, మనము పప్పు చేసుకొని సైడ్ డిష్గా కూడా ఇది పెట్టుకొని తింటే అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇప్పుడు మనము మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఒకసారి మూత తీసిన తర్వాత ఒకసారి చూడండి, ఇలా మగ్గి కొంచెం వాటర్ అనేది ఫామ్ అవుతుంది. ఈ వాటర్ పోయేంత వరకు మనము బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా వేయించుకుంటూ మూత పెట్టి మళ్ళీ మగ్గించుకుంటూ ఇది బాగా ఈ గ్రీన్ కలర్ అంతా పోయి కలర్ అనేది చేంజ్ అవ్వాలండి. ఈ ఉల్లి పీకలు కొంచెం ఫ్రై అవ్వడానికి ఒక 5 to 10 minutes వరకు టైం పడుతుంది. ఇలా అంతా బాగా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఒకసారి మళ్ళీ వీటిని కలుపుకుందాము. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ తీసుకోవాలి. ఎగ్స్ తీసుకొని ఎగ్స్ అయితే ఇందులో వేసుకోవాలండి. నేనైతే 2 ఎగ్స్ మాత్రమే తీసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత కొద్దిసేపు కలపకుండా అలానే పెట్టాలండి. తర్వాత వీటిని ఒకసారి కలుపుకోవాలండి. ఈ ఉల్లి పీకలకు ఎగ్ మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టుగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడైతే రుచికి సరిపడా కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని ఒకసారి మళ్ళీ వేయించుకుందాం. ఈ కారం పొడి, ధనియాల పొడి ఈ ఉల్లి పీకలకి కోడిగుడ్డుకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకొని బాగా ఒకసారి ఇలా బాగా కలపాలండి. ఈ మసాలా అంతా పట్టే విధంగా కలపాలి. ఆ తర్వాత కొద్దిసేపు అలానే వదిలేయండి. ఇప్పుడు మనము మూత పెట్టి మళ్ళీ ఒకసారి మగ్గించుకుందాము. ఆ తర్వాత మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. ఇప్పుడు మూత తీసేసి ఈ కర్రీ చూడండి ఎలా వచ్చిందో. అసలు అంత స్మెల్ బాగా వస్తుంది.
ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు కూడా ఈ కర్రీని ఎప్పుడైనా చేస్తూ ఉంటే నాకు ఒకసారి కమెంట్ చేయండి. అలానే మీ ఊర్లో ఈ ఉల్లి పీకల్ని ఏమంటారో కూడా కమెంట్ చేయండి. అలానే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఉల్లి పీకల కోడిగుడ్డు తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. Thanks for watching.